బీసీ బంద్ పిలుపు మేరకు బీసీలకు 42% రిజర్వేషన్ కావాలని తెలంగాణ రాష్ట్రం మొత్తం బంద్ జయప్రదమైంది. ఈ బంద్లో మరి జేఏసీ అధ్యక్షులు లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో అన్ని కుల సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు అందరూ వచ్చి, అట్లాగే ప్రెస్ అండ్ మీడియా సోదరులు వచ్చి బంద్ సక్సెస్ చేయడం జరిగింది. మరి ఈరోజు పొద్దున్నే 4:30 లేచి బస్ డిపో దగ్గర కూర్చోవడం జరిగింది. తర్వాత ర్యాలీకి వెళ్ళి, బైక్ ర్యాలీకి వెళ్ళి అన్ని సంస్థలు అన్ని దుకాణాలు మూసేయడం జరిగింది. అట్లాగే ఇక్కడికి వచ్చి వినాయక్ నగర్లో ఏదైతుందో జ్యోతిరావు పూలే బీసీ నాయకుడు, ఆ రోజు బీసీలకు చదువు చెప్పిన పులే జ్యోతిరావు పూలే కానీ సావిత్రిబాయి పూలే కానీ విగ్రహానికి పూలదండేసి మళ్ళీ ఇప్పుడు దానా చౌక్ వెళ్ళి మరి దానా చౌక్లో దానా చేయడం జరుగుతుంది. నేను కోరేది ఒక్కటే, ఏదైతుందో తెలంగాణ ఉద్యమము ఎట్లా స్టార్ట్ అయింది, ఎట్లా ఉద్యమంలో తెలంగాణ సాధించడం, అందరూ ఒకటే జేఏసీలో ఏర్పడి, అట్లాగే ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, అక్కడ బీజేపీ ఉన్నది. మీరు కూడా ఖచ్చితంగా ఏదైతే బీసీ డిక్లరేషన్ మీరు ప్రకటించారో కామారెడ్డిది 42% మీరు ఖచ్చితంగా దొడ్డిదారిన కాకుండా జీవోలు ఇవ్వకుండా ఖచ్చితంగా 9th షెడ్యూల్లో చేర్చి గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి బిల్లు పంపి రాష్ట్రపతి నుంచి పార్లమెంట్లో బిల్లు ఆమోదము తెలపాలా, అప్పుడు బీసీలకు న్యాయం అవుతుంది. గత గవర్నమెంట్ మా కేసీఆర్ గారు కూడా బీసీలకు అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం ముందున్నారు. మొన్న అసెంబ్లీలో కూడా తీర్మానానికి బీసీ బిల్లుకు ఏకగ్రీవ మద్దతు కూడా తెలపడం జరిగింది. భవిష్యత్తులో కూడా మేము కూడా అందరం కలిసి వస్తాం. ఇప్పుడు చాలా సంతోషం, దీంట్లో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, టీడీపీ అన్ని పక్షాలు కలిసి వచ్చినాయి. చాలా సంతోషం. ఈ ఉద్యమం ఇట్లనే ఉధృతం కావాలా, బీసీలు కూడా అంత యూనిటీ ఐక్యత కావాలా, ఖచ్చితంగా సాధించాలా.
జై
సాధించే వరకు మేము కూడా ప్రత్యక్ష పోరాటంలో బీఆర్ఎస్ తరపున ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై బీసీ, జై బీసీ.
జై బీసీ, జై. ఈ సందర్భంగా అన్ని కుల సంఘాలకు, రాజకీయ పార్టీలకే కాదు, అట్లాగే ప్రెస్ అండ్ మీడియా, ముఖ్యంగా K6 వారికి కూడా, వారి యజమానానికి, సిబ్బందికి ఈ సందర్భంగా దీపావళి సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనాలు తెలియజేస్తా ఉన్నాను.
దీపావళి సందర్భం ప్రెసిడెంట్, అదేవిధంగా నూతనంగా ఏర్పడినటువంటి బీసీ ఐక్య కులాల వేదికకు కో వైస్ చైర్మన్గా నేను నియమించడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి చట్టసభలో మాట్లాడుతూ ఆర్డినెన్స్ పాస్ చేయడం జరిగింది. కాకపోతే అగ్రకులాల వర్ణాలకు చెందిన నందగోపాల్ రెడ్డి దాన్ని హైకోర్టులో ఛాలెంజ్ చేసి స్టే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అప్హెల్డ్ చేసి సుప్రీంకోర్టులో కూడా దాని మీద స్టే రావడం జరిగింది. ఒకటే ఈడబ్ల్యూఎస్ కేంద్ర ప్రభుత్వం పెట్టినప్పుడు బీసీలు ఎవరు కూడా అడ్డుకోలేదు. బీసీలు తమ వాళ్ళ యొక్క శాతము మొత్తం పాపులేషన్లో మోర్ దెన్ 60% ఉన్నప్పటికీ 42%కే వీళ్ళు ఆ విధంగా అడ్డుకోవడము ఎంత మాత్రం సమంజసం కాదు. 42% రిజర్వేషన్ వచ్చే వరకు కూడా బీసీ కులాలన్నీ కూడా ఐక్యంగా ఉండి తప్పకుండా కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ 42% రిజర్వేషన్కు పోరాటం చేస్తూనే ఉంటాయి. ఏ విధంగానైతే తెలంగాణ ఉద్యమం ముందడికి పోయి అన్ని సకల జనుల సమ్మె మాదిరిగా బీసీ సకల జనులు మొత్తం కూడా ఇందులో పార్టిసిపేట్ అవుతారు. ఇవాళ మొట్టమొదటిగా ఆరంభం దశగా బీసీ బంద్ పాటించడం జరిగింది. ప్రజలు కూడా ఎవరంతల వాళ్ళు, దుకాణాల వాళ్ళు కానీ, విద్యార్థులు కానీ, విద్యా సంస్థలు కానీ, పెట్రోల్ బంకులు కానీ ఇవాళ మొత్తం వాలంటీర్గా మాకు సపోర్టుగా, బంద్కు సపోర్టుగా వాళ్ళు సహకరించడం జరిగింది. పొద్దున 5 గంటలకు బస్ డిపోకి వెళ్తే బస్ డిపోలో కూడా మొత్తము వాళ్ళు బంద్ చేసుకొని we are fully supporting the BC అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎందుకంటే పాపులేషన్లో దామాషా పద్ధతి ప్రకారం చూసుకుంటే 60% రిజర్వేషన్ రావాలి. కేవలం 42%కి మనం ఇవాళ కొట్లాడితే 42%కి కూడా ఇచ్చేటటువంటి అధికారంలో ఉన్న వాళ్ళు ఇచ్చేటటువంటి సుముఖంగా లేరు. తప్పకుండా ఉద్యమం ద్వారానే ప్రజలు గమనిస్తున్నారు, అన్ని పార్టీల వాళ్ళు కూడా. ఎందుకంటే గవర్నమెంట్ పోస్టులలో లేము మనము, అన్ని పార్టీల వాళ్ళు వాళ్ళ పార్టీ నుంచి బయటకు రావాలి. ఐక్యంగా బీసీ రిజర్వేషన్ కోసం పోరాడినప్పుడు మాత్రమే ఈ ఉద్యమం సక్సెస్ అవుతుందని కూడా మళ్ళొక్కసారి తెలియజేస్తూ, ఈ బీసీ ఉద్యమం ఆగదని, ఎట్టి పరిస్థితుల్లో 42% రిజర్వేషన్ సాధించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా K6 ప్రేక్షకులకు కూడా ఈ సందర్భంగా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై బీసీ,
జై జై బీసీ.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా అందరూ కూడా బీసీకి రిజర్వేషన్ 42% ఇవ్వాలని చెప్పేసి మద్దతుగా ధర్నాలో పాల్గొనడం జరిగింది, బంద్లో కూడా పాల్గొనడం జరిగింది. ఎందుకంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ చెప్పడం అది చెప్పడం కాకుండా ఈరోజు చెప్పడం కాకుండా ఏదో మనము భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మోదీ గారే ఈరోజు మనకు బీసీ నాయకుడు, అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ బీసీ కమిషన్ వేయడం జరిగింది. ఈ విధంగా ఒక పార్టీలో ఒక పార్టీలో బీసీ ఆధ్వర్యంలో ఒక రిజర్వేషన్ ఆధారంగా ఈరోజు పార్టీలో కార్యక్రమాలు ఎవరికి ఇచ్చినా జరుగుతున్నాయి. అదేవిధంగా ప్రతి పార్టీ కూడా తమ యొక్క పార్టీ లోపల బీసీలకు అందరికీ కూడా సమానంగా న్యాయం ఇవ్వాలా అనేది మేము కోరుకుంటున్నాం. ఈ విధంగా ఈ చేయకపోతే రాబోయే రోజుల్లో ఈ బీసీ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని కోరుకుంటున్నాం.
జై బీసీ.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలో భాగంగా, కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా అసెంబ్లీలో బీసీ బిల్లును ప్రవేశపెడితే అసెంబ్లీలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా ఏకగ్రీవంగా ప్రవేశపెట్టినటువంటి బిల్లుకు సపోర్ట్ చేయడం జరిగింది. మరి దాన్ని గవర్నర్ గారి దగ్గరికి పంపిన తర్వాత మరి ఆ గవర్నర్ గారి మైండ్లో ఏముందో తెలియదు, కానీ మరి ఆయన ఆ బిల్లుకు వ్యతిరేకంగా ఉన్నాడా, లేదు సపోర్ట్ చేస్తాడా, తటస్థంగా ఉన్నాడా, ఇంకేమైనా అభిప్రాయం ఉందా, అదేమీ చెప్పకుండా రాష్ట్ర అసెంబ్లీ, రాష్ట్ర ప్రభుత్వం పంపినటువంటి బిల్లును ఆయన దగ్గర పెట్టుకొని కాలయాపన చేసేటటువంటి ప్రక్రియని ఇవాళ అందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. దాంతోపాటు ఇవాళ అందరం కూడా కోరుతా ఉన్నాం, బీసీ బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని. ఇవాళ రాజకీయాలకు అతీతంగా పార్లమెంట్లో ఇవాళ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి పార్టీతో సహా ఇవాళ అందరం కూడా దాన్ని మనం కోరుతా ఉన్నాం. మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు ఇద్దరికి కూడా సరి సమానంగా ఎంపీలను గెలిపించి పార్లమెంటుకు పంపిస్తే ఇవాళ కనీసం వాళ్ళు పార్లమెంట్లో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి లేదు. ఇద్దరు మినిస్టర్లు పార్లమెంట్లో ఉన్నారు, మరి వాళ్ళు ఎందుకు ప్రెషర్ చేయట్లేదు అని చెప్పేసి సిపిఐ పార్టీగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి బీజేపీ నాయకత్వం, ఇవాళ బీజేపీ ఎంపీలు పెద్దన్న పాత్ర పోషించాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పేసి సిపిఐ పార్టీగా మేము భావిస్తా ఉన్నాం. వాళ్ళ తీర్పిచ్చినా అది పార్లమెంట్లో పాస్ అవుతుంది అనేటటువంటి నమ్మకం అయితే ఇవాళ మాకు లేదు. ఎందుకంటే సుప్రీంకోర్టు అనేక తీర్పులు ఇచ్చింది, కార్మికుల వేతనాలకు సంబంధించి తీర్పు ఇచ్చింది. 2016లో ఈ దేశంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, థర్డ్ పార్టీ కార్మికులకు రెగ్యులర్ కార్మికులు ఏదైతే బేసిక్ జీతం తీసుకుంటున్నారో ఆ వేతనం ఇవాళ కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ కార్మికులకు ఈక్వల్ వర్క్ ఈక్వల్ పే ఇవ్వాలని చెప్పేసి 2016లో సుప్రీంకోర్టు తీర్పిస్తే అది నేటికి కూడా దేశంలో అమలవుతున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి సుప్రీంకోర్టు తీర్పిస్తేనో లేదు మన రాష్ట్ర అసెంబ్లీ మన కోర్టు, మన హైకోర్టు తీర్పిస్తేనో అది అమల్లోకి వచ్చేటటువంటి అవకాశం అయితే లేదు. కాబట్టి పార్లమెంట్లో బిల్లు పెట్టి పార్లమెంట్ సాక్షిగా దాన్ని అమలు చేయాల్సినటువంటి అవసరం ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ మీద ఉన్నది. కాబట్టి అందరం కూడా ఆ స్థాయిలో మనం ప్రెషర్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. రెండోది, ఒకవేళ మోడీ వినకపోతే గనక ఇవాళ కాంగ్రెస్ తను చేసేటటువంటి ప్రయత్నం చేసింది. ఇక్కడ ఉండేటటువంటి బీజేపీ నాయకులు, బీజేపీ ఎంపీలు, బీజేపీ మినిస్టర్లు అవసరమైతే మొత్తం
ఒక 2 నిమిషాలు మాత్రమే మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మనం సాధించలేము. దీన్ని మనం ఇంటింటికి చేరవేస్తూ బీసీలందరినీ ఐక్యంగా ముందుకు తీసుకుపోతూ బీసీ 42% సాధించాలని కోరుకుంటూ, ఎందుకంటే ఇక్కడ అందరూ శాకాహారులు ఉన్నారు, కోడి మాత్రం మాయమవుతుంది. ప్రతి రాజకీయ పార్టీకి శ్రద్ధ ఉన్నది, కానీ రిజర్వేషన్ వస్తలేదు. కాబట్టి దీంట్లో ఉన్న మర్మం మనం తెలుసుకొని బీసీలమంతా ఐక్యంగా పోతే తప్ప ఈ రిజర్వేషన్ రాదు అని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ బీసీ ఉద్యమంకు కాంగ్రెస్ పార్టీ తరఫున మా రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ అన్న గారు, జిల్లా అధ్యక్షుడు మరియు మా నగర అధ్యక్షుడు కేశవన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేసుకుంటూ ఇక్కడ ఈ అవకాశం ఇచ్చిన మన బీసీ ఐక్యవేదిక నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బీసీ.
మైనార్టీ సోదరులు అన్నారు, వాళ్ళందరూ మరాఠీ కూడా ఆ మందకృష్ణ మాదిగన్న ప్లస్ అతనికి అదే ఐక్యత లేదు. మనం చాట నిజామాబాద్లో తెలంగాణ ఉద్యమం చేస్తే రాష్ట్రం కాదు దేశంలో కూడా నిజామాబాద్ని నేషనల్ ఛానల్లో చూపెట్టారు. కానీ ఇదేంది బీసీ సంఘం అంటున్నాం. రెండు నేను గెస్టెడ్గా పనిచేసిన, గెస్టెడ్గా గ్రీన్ పెన్తో పనిచేసిన, నాకు అవసరం లేదు రిజర్వేషన్. నువ్వు మాట్లాడితే నేను, నువ్వు గొప్ప నేను గొప్ప కాదు భయ్, నేను వీడికని 6-3 దాకా కురుకుతా.
కామారెడ్డి దాకా ఉరుకుతూనే ఉన్నాడు. అట్లా కాదు, మనందరం కలిసి ఢిల్లీ దాకా పోయి బీసీ సంఘాన్ని 42% రిజర్వేషన్ చేసుకునే విధంగా ఉండాలని మీరందరూ మాతో తోడుగా మాకు ముందుండి నడిపిస్తారని బీజేపీ కాంగ్రెస్ వాళ్ళందరికీ, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరికీ, మా విద్యార్థి నాయకులందరికీ దిక్సూచిగా ఉండాలని తెలియజేస్తూ ఇప్పుడు మా నూడా చైర్మన్.
ఇక్కడ అనేక ప్రజా సంఘాల వాళ్ళు, పార్టీల వాళ్ళు ఒక వేదికగా ఏర్పడి ఉండడం అనేటువంటిది చాలా సంతోషము. అయినప్పటికీ ఇక్కడ రెండు వేదికలు అనేటువంటి ఏర్పడ్డాయి. అట్లా కాకుండా ఒకే వేదిక అయితే ఇంకా మన ఉద్యమాన్ని ముందు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈరోజు 42% రిజర్వేషన్ కావాలని చెప్పేసి ఏదైతే కోరుతున్నామో ఇది కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం తలుచుకుంటే సాధ్యమే, తలుచుకుంటే సాధ్యమే. కాబట్టి ప్రభుత్వాన్ని మరీ మేము బీసీలుగా లేదు ఈ ప్రజల కోసం ఏదైతే పేద ప్రజల కోసం ఏదైతే 42% రిజర్వేషన్ కావాలని చెప్పేసి కోరుకుంటున్నారో వాళ్ళందరికీ మద్దతుగా తెలియజేస్తూ 42% రిజర్వేషన్ని అమలు చేసేటట్టుగా ఈ ప్రభుత్వాలు కృషి చేయాలని చెప్పేసి, లేకపోతే పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమం ఎట్లయితే వచ్చిందో అదే తరహాలో ఉద్యమం అనేటువంటిది జరగబోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లా జరగనీయకుండా ముందు ఈ పేద ప్రజల యొక్క ఓటులనన్నా కనీసం దానికోసం ఆలోచించి రిజర్వేషన్ని 42% రిజర్వేషన్ని అమలు చేయాలి, అమలు చేసేటట్టుగా చట్టాన్ని చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి సూచన, డిమాండ్ రెండు రకాలుగా అనుకొని చేస్తున్నాం. కాబట్టి దాన్ని చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జేఏసీకి ప్రత్యేక ధన్యవాదాలు.